ఉంటే కొన్ని రాసుకోండి. నేను ఇవి చూపిస్తే ఇవి చాలా ఉపయోగపడేవి మనకి. హల్లెలూయా. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయం 15, 16 వచనాలు చదవమా. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో ఇట్లా నేను మరలా ఇట్లా నేను, నీవు పోయి షూషానునందు కనపడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినముల అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకంగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించినా నశించెదను. హల్లెలూయా. యూదులందరికీ మరణశాసనం వచ్చింది. మొర్దెకై ఎస్తేరు కబురు చేశాడమ్మా, ఇలా ఈ విధంగా మరణశాసనం పుట్టించబోతున్నారు, ఏం చేయాలి అని పుట్టించాడు. ఎస్తేరు ఏమంది? నేను నశించినా నశిస్తా, రాజు దగ్గర రాజునద్దకు ప్రవేశించుటకు వ్యతిరేకమైనా నేను ప్రవేశించడానికి ప్రయత్నిస్తాను, నేను నశించినా నశిస్తా, కానీ నేను నా పని కత్తెలతో నా దగ్గర పనివారితో ఉండి కూడా ఉపవాసం వస్తా, మీరు కూడా అందరూ 3 దినాలు ఉపవాసం ఉండండి. హల్లెలూయా. 3 దినాలు ఉపవాసం ఉండండి మీరు కూడా అని అందరినీ ఉపవాసం ఉంటే ఏమైంది? అది ఆ మరణ శాసనం ఏమైంది? రివర్స్ అయిపోయింది. ఏమైంది? రివర్స్ అయిందా కాలేదా? ఎవడైతే మరణ శాసనం తీసుకొచ్చాడో వాడు, వాడి భార్య, వాడి బిడ్డలు, ఆ రక్త సంబంధులందరినీ కూడా ఆ ఉరికి మీద దేవుడు వారికే ఆ శిక్ష విధించాడు. కానీ వీళ్ళకేమైంది? వీళ్ళకి ఇంకా వీళ్ళ పవర్ ఇంకా పెరిగిపోయింది. మొర్దెకైన ఏం చేశాడు? ఏడ గేట్లో ఉండే మొర్దెకైన ఏం చేశాడు? తీసుకెళ్ళి ఆ దేశానికి ప్రధానమంత్రిని చేశారు. ఉపవాస ప్రార్థనల ద్వారా హల్లెలూయా. మొట్టమొదటిగా మనం శాసనాలను తీసుకొచ్చాడు మోషే. రెండవదిగా దావీదు స్వస్థత కొరకు ప్రార్థన చేశాడు. మూడవదిగా ఎస్తేరు యూదుల రక్షణ కొరకు ప్రార్థన చేస్తే యూదులను రక్షించుకుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి మన పట్ల శ్రద్ధ వహించి ఈ భూలోకంలో ఒక మాట చెప్తా వినండి జాగ్రత్తగా. ఇది ఈ ఫ్లవర్స్ని ఎందుకు పుట్టించాడు దేవుడు? ఈ ఫ్లవర్స్ని ఎందుకు సృష్టించాడు? ఒక మాట చెప్పండి. ఫ్లవర్స్ని ఎందుకు సృష్టించాడు?
ఆ సువాసనని మనం అనుభవిస్తూ మనం కూడా ఆ వాసనలాగా మనం కూడా పరిమళ వాసన వలె మనం కూడా ఉండాలనే దేవుడు వాటిని సృష్టించాడు. కానీ వాటి సంగతి తెలుసుకోక మొట్టమొదట ఏడాడో పెట్టుకున్నారంట. హల్లెలూయా. వాటిని నేను ఆ సువాసన ఎప్పుడు అనుభవించాలని తలలో ఇంకొక చోట ఇంకొక చోట అట్లా పెట్టుకున్నారంట. హల్లెలూయా. దేవుడు ప్రణాళిక ఒక రకంగా ఉంది. ఆ సువాసన మనం అనుభవిస్తూ బ్రతకాలని చెప్పి చూడండి, మనం లోకంలో మనం నడిచిపోతూ ఉంటేనే మనకు ఆలోచన కనపడతానే ఉంటుంది. ఒక పక్క మురుగు కాలువలు ఉంటుంది. మురుగు కాలువలు ఉంటాయా? మురుగు కాలువలోంచి మురుగు వాసన వస్తూ ఉంటుంది. ఆ మురుగు వాసనలు, అట్లాంటి చెడు వాసనలు మనకు రాకుండా ఉండాలనే దేవుడు మనకి ఆ సువాసన కలిగిన ఫ్లవర్స్ని, ఎంతో సువాసన కలిగిన ఫ్లవర్స్ని ఒక్కొక్క చోట పోతూ ఉంటే అసలు ఏమి ఆనందం వేసింది. అబ్బా, ఈ గాలి పీల్చుకుంటూ బ్రతికితే, ఈ వాసన పీల్చుకుంటూ బ్రతికితే బాగుండు, అస్సలు నాకు ఇంకా ఏది అక్కర్లేదు అన్నట్టుగా అనిపించింది. సృష్టిని దేవుడు ఆ విధంగా మన కోసం సృష్టించాడు. కానీ మనం దాన్ని వేరే రకంగా ఉపయోగించుకోవటం కోసం కాదు. అలాగే దేవుడు మనల్ని కూడా పరిమళ వాసనగా చూడాలని, ఆయనలో ఫలించాలనే ఆయన మన వైపు చూస్తూ ఉన్నాడు. ఒక మాట చెప్తా వినండి, ఒక మాట జాగ్రత్తగా వినండి. ఇదందరూ లేడీస్కి బాగా ఉపయోగపడేది. మనం ఇడ్లీ పిండి కలుపుకుంటాం. ఇడ్లీ పిండి కలుపుకొని ఆ ఇడ్లీ పిండిని ఏం చేస్తాం? ప్లేట్లో ఆ ప్లేట్లు ఉంటాయిగా, ఆ ప్లేట్లో వేసి ఆ పాత్రలో పెడతాం. తర్వాత ఇడ్లీ తీసుకుంటాం, అంతేనా? ఆ ఇడ్లీ ఎలా వచ్చింది నాకు చెప్పండి. అది హల్లెలూయా. ఆ ఇడ్లీ ఎలా వచ్చింది? ఆవిరి వలన. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఆ ఇడ్లీ ఎలా వచ్చింది? పిండి దేంతో కలుపుతారు? పిండి దేంతో కలుపుతారు? మినపప్పు, ఆ పప్పులు కాదు నేను అడుగుతుంది. పిండి మనం మామూలుగా మీరు బియ్య పిండి, మినపప్పు, మినపిండి కలిపి దేంతో కలుపుతారు? నీళ్లతో కలుపుతారు. నీళ్లతోనే కలిపేది. నీళ్లతో కలిపేగా దాంట్లో వేసేది. మరలా ఆ నీళ్లు బయటకు వస్తేనేగా మనకు ఆ ఇడ్లీ వచ్చేది, అవునా కదా? ఆ ఇడ్లీ మనకు వచ్చేది ఎట్లా వచ్చింది? నీళ్లు, ఆ ఇడ్లీ పిండిలో ఉన్న నీళ్లు బయటకు వస్తే నీళ్లు వస్తాయి. నీలో ఉన్న చెడు మద మచ్చరాలన్నీ పోవాలంటే దేవుని వాక్యము నీలో ప్రవేశించాలి. హల్లెలూయా. ఇడ్లీ ఎలా వచ్చిందో అలాగుండాలి మన హృదయం. ఈ పలక మీద ఆ వాక్యం అనే హృదయంతో మనం ఎప్పుడు దాన్ని, ఆ వాక్యాన్ని మనం నెమరు వేసుకుంటూ ఉంటే మన హృదయంలో ఆ వాక్యం ఎప్పుడు మన శాశ్వతంగా ఉంటుంది. దేవుడు అంటున్నాడు, నీ హృదయం ఎప్పుడు కూడా హృదయం అనే పలక మీద వ్రాయబడినట్లుగా నీ హృదయం ఎప్పుడు సంతోషముగా ఉండాలి, నువ్వు ఎప్పుడు ఆనందంగా ఉండాలి. అది ఉండాలంటే మనలో ఆయనకు వ్యతిరేకంగా చెడు ఏవైతే ఉంటాయో అవన్నీ మనలోంచి పోతేనే, ఆ కీడు పాడు అన్నీ మనలోంచి పోతేనే నీవు దేవుడికి ఇష్టడుగా ఇష్టరాలుగా ఉంటావు. మాట్లాడుతూనే ఉంటావు, ఎదురుగా ఎదురుగా మాట్లాడుతూనే ఉంటావు. ఈ మనసులోనూ ఇంకొక రంగా ఉంటుంది. బాగున్నావా, ఏం చేస్తున్నావు, ఏంది అంటాడు. అమ్మో ఈడు మామూలుడు కాదు, ఈడు చాలా దుర్మార్గుడు అని లోపల ఉంటుంది మా మాట. అట్లా ఉండకూడదు. మనం ఏం మాట్లాడినా కూడా మన హృదయానుసారంగా మాట్లాడాలి. ఎదురుగా ఏదైనా అడగాలి, అంతేగాని ఎదుట మనిషి ఎదురుగా ఉండంగా అతనితో ఒక మాట, అతను పోయిన తర్వాత కొంతమంది ఇంకో మాటలు మాట్లాడుతూ ఉంటారు. మన హృదయం ఎప్పుడు కూడా దేవునికి అప్పచెప్పాలి, దేవునికి లెక్క చెప్పాల్సి వస్తుంది ఒక ముందు ముందు దినాల్లో. జాగ్రత్త. అది మనం అది మంచిదే అనుకుంటారు కొంతమంది. ఎదురుగా ఉన్నప్పుడు ఆహా బాగుండవు, నువ్వు పరిచర్యలో బాగా ఉండవు అని నేనే అన్నా అనుకో, నా మనసులో బాగుండాడు అని అన్నాను అనుకో, పోయాడు. వీడి సంగతి నీకు తెలుసా? పోయిన తర్వాత వీడి సంగతి నీకు తెలుసా, ఇంతకుముందు ఎడ చేసాడు అనుకున్నా అని మనం పక్కాడుతా అన్నాం అనుకో, వాడేమనుకుంటాడు? ఆయన పోయిన తర్వాత వాడిని అంటున్నాడే, ఇప్పుడు నాతో అంటున్నాడే, నేను పోయిన తర్వాత నన్ను అట్ట అందా అని అనుకోరా? నేను అందుకని నేను ఏది కూడా ఏదైనా ఖచ్చితంగా ఏదైనా మొహమాట లేకుండా ఇది ఎట్లా ఎందుకు జరిగింది అని అడుగుతా అంతే. అది కొంతమంది కోపం వచ్చింది, రాదు వచ్చే రాని పాని దేవుడే చూసుకుంటాడు అనుకుంటా నేను. హల్లెలూయా. కోపం వస్తే రాని దేవుడే చూసుకుంటాడు. మనం చేసేది హల్లెలూయా భక్తి. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి మధ్య మధ్యలో ఉపవాస ప్రార్థనల ద్వారా మనల్ని మనం ఫలించు ద్రాక్షవల్లి వారు చేస్తున్నాడు. హల్లెలూయా. మొట్టమొదటిగా దేవుని